మాజీ సీఎం జగన్ వ్యాఖ్యలపై నిరసన వ్యక్తం చేస్తూ మాజీ మంత్రి నక్కా ఆనందబాబు ఆధ్వర్యంలో టీడీపీ ప్రతినిధులు బుధవారం మంగళగిరిలోని డీజీపీ ఆఫీసులో సంబంధిత అధికారికి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆనందబాబు మాట్లాడారు.
పుట్టుక దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా అబద్ధపు రాతలతో, అసత్య రాతలతో మొత్తం కూడా సమాజాన్ని ప్రభావితం చేయాలని ఏదో ఆలోచన చేస్తూ ఉంటారు. పత్రిక కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ రెండూ అదే పని. మొట్టమొదటి నుంచి కూడా సొంత బాబాయిని అడ్డగోలుగా అడ్డంగా గొడ్డలతో నరికి చంపి గుండెపోటుగా చిత్రీకరించారు ఒకరోజు. అదే పత్రికలో అదే ఛానల్స్లో ఆ వార్తని తిప్పి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీదకి ఆ అబద్ధపు వార్తని ప్రజల్లో నమ్మించాలని ఏ విధంగా ప్రయత్నం చేశారో ప్రజలందరూ చూశారు. ఈ విధంగా సాక్షి పుట్టుక దగ్గర నుంచి ఇప్పటి వరకు అవే జరుగుతూ ఉన్నాయి. ఈరోజు గత 10 నెలల నుంచి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీద కూడా ప్రతిరోజు అబద్ధపు రాతలు, అసత్యపు రాతలు, మీడియాలో కథనాలు, ఎలక్ట్రానిక్ మీడియాలో కథనాలతో లేనిపోని వార్తలు సృష్టించి వండి వారుస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా సిగ్గు రావట్లే వీళ్ళకి. 11 సీట్లు పరిమితం చేసి ప్రజలు ప్రజా బాహుళ్యంలో పనికిరారు, ప్రజా జీవితానికి వీళ్ళు పనికిరారు, ప్రతిపక్ష హోదాకు కూడా తగడు జగన్మోహన్ రెడ్డి అని తీర్పిచ్చినా కూడా సిగ్గు లేకుండా ఈ మీడియాను అడ్డం పెట్టుకొని ఏదో చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం మీద తప్పుడు కథనాలతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఈరోజు మొన్నటికి మొన్న 5వ తేదీ పల్నాడు జిల్లాలో తెలంగాణ బోర్డర్లో ఒక హత్య జరిగింది. ఒక హత్య జరిగితే దాన్ని హరిశ్చంద్ర అనే అతను వాళ్ళ మామ అల్లుడికి సంబంధించి సొంత పొలం తగాదాలు ఉన్నాయి. 4 రోజుల ముందు గత సంవత్సరం గొడవల మీద వాళ్ళు కొట్టుకొని దాడులు చేసుకొని హాస్పిటల్స్ పాలై కేసులు పెట్టుకున్నారు. రీసెంట్గా మొన్న 5వ తేదీన అతను హరిశ్చంద్ర అనే అతను హత్య జరిగితే తెలంగాణ ఎడిషన్లో, గుంటూరు జిల్లా ఎడిషన్లో, ఉమ్మడి గుంటూరు జిల్లా ఎడిషన్లో తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి భయపడి వైఎస్ఆర్సీపీ నాయకుడు తెలంగాణలో ఆశ్రయం పొంది అక్కడ ఉంటా ఉంటే పిలిపించి ఇక్కడ హత్య చేశారని చెప్పి ఒక వార్త రాశారు. అదే రోజు అదే వార్తని మామాళ్ళుల మధ్య గత సంవత్సర కాలంగా ఉన్నటువంటి గొడవల కారణంగా హత్య గావించబడ్డాడు, భూ వివాదాలు వాళ్ళిద్దరి మధ్య ఉన్నాయి, ఆ కారణంతో హత్య గావించబడ్డాడని చెప్పి తెలంగాణ ఎడిషన్లో అదే రోజు అదే వార్తను ప్రచురించారు. అంటే ఒకే వార్తని రెండు రాష్ట్రాల్లో రెండు విధాలుగా ప్రచురించి ఇక్కడ ప్రజలనేమో ఈ విధంగా రెచ్చగొట్టడానికి, రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికి ఆ వార్తను ఉపయోగించుకోవాలని చూశారు. ఇక్కడ రాజకీయ కక్షలు ప్రేరేపించడానికి, గ్రామాల్లో అశాంత వాతావరణం సృష్టించడానికి, హత్యలు, దొంబీలు, దాడులు జరగడానికి ప్రేరేపించడానికి సంబంధించినటువంటి వార్త ఇక్కడ రాశారు. పక్క రాష్ట్రంలో రిపోర్టర్లు మాత్రం వాళ్ళకి ఇది రాసిన వాస్తవం తెలియకో తెలుసో కావాలనే ఆడున్నటువంటి వాస్తవం వారు రాశారు. ఈ విధంగా అడ్డగోలు వార్తల్ని ప్రచురితం చేస్తున్నటువంటి ఆ పత్రికా యాజమాన్యం మీద జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఎవరైతే ఉన్నారో ఆ చీఫ్ ఎడిటర్లు కానీ వారందరి మీద చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలని డీజీపీ.